ఈ రెండు రోజుల్లో పొరపాటున కూడా చీపురు కొనొద్దు, దరిద్రం పట్టుకుంటుంది. హిందూ మతంలో సావని దేవత లక్ష్మితో సంబంధం కలిగి ఉంటుంది. మన అదృష్టం చీపురుతో అనుసంధానించబడిందని నమ్ముతారు. సాయంత్రం పూట ఇంటిని శుభ్రపరచడం శుభపరిణామంగా పరిగణించబడదు. చీపురు పట్టుకుని లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. వాస్తు శాస్త్రంలో చీపురు కొనడానికి చాలా వాస్తు నియమాలు ఉన్నాయి. చీపురు కొనడానికి ఏ రోజు శుభం, అశుభం? జ్యోతిష్యుడు దీని గురించి సవివరమైన సమాచారం ఇచ్చాడు. వాస్తు శాస్త్రం ప్రకారం వారంలో రెండు రోజులు చీపురు కొనకూడదు. సోమవారం చీపురు కొంటే ఆర్థికంగా నష్టపోవచ్చు. ఇది కాకుండా ఏ రకమైన అప్పు అయినా మనల్ని పెంచుతుంది. కాబట్టి మీరు సోమవారం చీపురు కొనకుండా ఉండాలి. అప్పుడే ఐశ్వర్య దేవత అయిన లక్ష్మి మిమ్మల్ని ప్రసన్నం చేసుకుంటుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈ రోజున నూనె, ఇనుప వస్తువులు కొనడం నిషిద్ధం. వాస్తు ప్రకారం చీపుర్లు కొనడం లక్ష్మీదేవిని అరిష్టం చేస్తుంది. కాబట్టి సోమవారం మాదిరిగానే శనివారం కూడా చీపుర్లు కొనకూడదు. కాబట్టి శనివారం నాడు కూడా చీపురు కొనకూడదని గుర్తుంచుకోండి. సోమవారం లేదా శనివారం చీపురు కొనుగోలు చేస్తే అది మీకు మంచిది కాదు. ఇలా చేయడం వల్ల శనిగ్రహానికి మీపై కోపం పెరుగుతుంది. దీనివల్ల మీ జీవితంలో అనేక సమస్యలు తలెత్తవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.